అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇప్పుడు గుత్తికి సమీపంలో ఉన్నటువంటి bata sunkulamma అమ్మవారి ఆలయంలో ఉన్నాము. మహా మహిమాన్వితమైన ఆలయం ఇదండి. ఇది గుత్తికి చాలా సమీపంలో ఉంటుంది. అంటే హైదరాబాదు బెంగళూరు జాతీయ రహదారిలో గుత్తికి వెళ్తున్నప్పుడు మనకి సర్వీస్ రోడ్లో bata sunkulamma అమ్మవారి యొక్క ఆలయం కనిపిస్తుంది. ఈ ప్రాంతానికి ఎవరొచ్చినా, ఇటు నుంచి అటు వెళ్ళినా అటు నుంచి అటు వచ్చినా ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారిని దర్శించుకునే వెళ్తారు. అలాంటి మహిమగల తల్లి, చల్లని తల్లి, దయగల దేవత మన bata sunkulamma. మీ అందరికీ అమ్మవారి యొక్క కృపాకటాక్ష వీక్షణ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు అమ్మవారిని చూపిస్తాను, ఈ ఆలయ చరిత్ర విశేషాలన్నీ చెప్తాను. నాతో పాటు వచ్చేయండి, సరేనా? ఇవాళ మనం మహామహిమాన్వితమైనటువంటి ఓ అమ్మవారి ఆలయాన్ని సందర్శించబోతున్నాం. ఆ ఆలయం andhrapradesh రాష్ట్రంలోని అనంతపురం జిల్లా గుత్తికి సమీపంలో ఉందండి. హైదరాబాదు బెంగళూరు జాతీయ రహదారి 44లో ఈ యొక్క అమ్మవారు వెలసారు. ఈ అమ్మవారు చల్లని తల్లి, దయగల దేవత, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు శ్రీ bata sunkulamma తల్లి. ఈ బాటలో ప్రయాణించే ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత కానీ ముందుకు వెళ్ళరు. అమ్మవారిని దర్శించుకొని వెళితే తమ మనసులోని కోరికకు అమ్మవారికి విన్నవించుకుంటే తమ కోరిక తప్పకుండా నెరవేరుస్తారు శ్రీ bata sunkulamma తల్లి అని భక్తులు ఎంతో విశ్వసిస్తారు. అందుకనే ఎన్నో ఏళ్లుగా ఇక్కడికి భక్తులు ప్రతిరోజు వస్తూ ఉంటారు. ఈ బాటలో ప్రయాణించే ప్రతి ఒక్కరిని కాచే తల్లి కాబట్టి శ్రీ bata sunkulamma తల్లి అని అంటారేమో అని నేను అనుకుంటున్నాను. దాదాపుగా మనం ఆలయ సమీపంలోకి వచ్చామండి. ఈ ఎడమ వైపే శ్రీ bata sunkulamma తల్లి దేవాలయం ఉంటుంది. ఇది గుత్తికి సమీపంలో, అంటే గుత్తి పట్టణానికి ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంది. గుత్తి ఒక చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి పట్టణం అని మీ అందరికీ తెలిసిందే. గుత్తిలో ప్రధానంగా కోట ఉంటుంది. అదిగో ఇదేనండి మీరు చూస్తున్నది శ్రీ bata sunkulamma దేవాలయాన్ని. ఇందాక చెప్పాను కదా, NH 44లో గుత్తికి సమీపంలో andhrapradesh రాష్ట్రం అనంతపురం జిల్లాలో ఈ ఆలయం ఉంది. అమ్మవారు ప్రధానంగా భక్తుల మొర ఆలకిస్తారు. తమ మనసులో ఏ కోరిక ఉంటుందో ఆ కోరికను గనక అమ్మవారికి విన్నయించుకుంటే అమ్మవారు తప్పకుండా వారి కోరికను తొందరలోనే నెరవేరుస్తారు. మరీ ముఖ్యంగా సంతానలేమితో బాధపడేవారు, అంటే సంతానం లేకుండా పెళ్ళై ఎంతో కాలమైనా సంతానం లేకుండా బాధపడే వాళ్ళ యొక్క బాధల్ని తీర్చి వాళ్ళ కడుపు పండేలాగా చేస్తారు అమ్మవారని ప్రతీతి. ఇదే శ్రీ bata sunkulamma దేవాలయం అన్నమాట.
చాలా సందర్భాల్లో చాలామంది ఇటువైపుగా వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటారు. మేం కూడా గతంలో అమ్మవారిని 1-2 సందర్భాల్లో వెళ్ళి దర్శించుకున్నామండి. మళ్ళీ ఆ ప్రాంతం గుండా అనంతపురం వైపు ప్రయాణిస్తున్నాము కాబట్టి మళ్ళీ ఒకసారి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు అందుకునాలి అనే తలంపుతో మేం కూడా వెళ్ళడం జరిగింది. ఇదేనండి ఆలయము. రేకులతో షెడ్డింగ్ చాలా బాగుంటుందండి. ఆ ఎదురుగా కనిపిస్తున్నదే త్రిశూలధారిణి శ్రీ bata sunkulamma తల్లి. గమనిస్తున్నారు కదా, ఆలయం చూస్తే చిన్నగా ఉంటుందండి, కానీ అమ్మవారి మహిమలు అనంతం అపారమండి. గమనిస్తున్నారు కదా త్రిశూలధారిణి అమ్మవారు. ఆ ఎదురుగానే అమ్మవారు కొలువై ఉన్నారు గర్భగుడిలో. నేను అమ్మవారిని మీకు దగ్గరగా చూపిస్తాను. లోపలికి వెళ్ళి వీడియో చేశాను. ముందుగా ఒక ప్రదక్షిణ, మనం ఏ ఆలయానికి వెళ్ళినా కూడా ఒకసారి ఆ గుడి చుట్టూ 1 కానీ 3 కానీ 5 కానీ ఇలా భక్తులు ప్రదక్షిణలు చేయడం జరుగుతూ ఉంటుంది కదా. అలాగే నేను కూడా అమ్మవారికి దండం పెట్టుకొని ఒక ప్రదక్షిణ ప్రారంభించాను. చూడండి ఎంత విశాలంగా ఉందో కదా. ఆలయం మాత్రం చిన్నగా ఉంది కానీ ఆలయ ప్రాంగణం విశేషంగా విశాలంగా ఉందండి. ఇక్కడ ఎవరైనా భక్తులు వచ్చి ఉండడానికి అద్దెకు గదులు కూడా దొరుకుతాయి. ఇక్కడే వంట చేసుకొని అమ్మవారికి బోనం సమర్పించి పూజ చేసి ఒక రోజంతా ఉంటారు. అదిగో చూస్తున్నారు చూడండి, అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఈ నాగ ప్రతిమలున్నాయి, నాగదేవతల అమ్మవారు. అదిగో ఉయ్యాలలో అమ్మవారి యొక్క చిత్రపటం ఉంది, గమనిస్తున్నారు కదా. అటు పక్కగా ఉండేటివే గదులండి, అద్దె గదులు. మనం ఇక్కడికి వచ్చి ఒకరోజు ప్రశాంతంగా గడపొచ్చు. నాకు తెలిసి ఒక 1000 1200 ఆ యొక్క అద్దె ఉంటుంది ఆ యొక్క గదులకు. అక్కడికి వెళ్ళి వంట చేసుకొని మనం అమ్మవారికి సమర్పించి తర్వాత మనం అందరము మన బంధుమిత్రులు తినొచ్చు. అదిగో ఆ పక్కన గమనిస్తున్నారు కదా, అదే పూజా సామాగ్రి ఆ యొక్క అంగడి. అంటే మనకు కావలసిన అమ్మవారికి సామాను సంబంధించి పూజ సామాగ్రి, అలాగే పూలదండలు అవన్నీ అక్కడ ఆ యొక్క అంగడిలో అంటే ఆ దుకాణంలో మనకు దొరుకుతాయి. చూస్తున్నారు కదా, ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు ప్రతిరోజు. అంటే ఈ సమయం అని కాదండి, ఎప్పుడూ అమ్మవారి ఆలయం తెరిచే ఉంటుంది. ఆ బాట గుండా ఆ ప్రాంతం గుండా వస్తూ వెళుతూ, అంటే మీకు తెలుసు కదా NH 44 అంటే ఎప్పుడూ బిజీగా ఉంటుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్లతో ఈ యొక్క అమ్మవారి ఆలయం శ్రీ bata sunkulamma అమ్మవారి ఆలయం నిత్యం భక్తులతో ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వెళ్ళి ఈ మార్గంలో వెళ్ళే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అమ్మవారిని వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ దర్శించుకొని తీరతారు. ఎందుకంటే అమ్మ దయగల దృక్కులు మన మీద పడితే మనకంతా మంచి జరుగుతుంది కదండి. ప్రధానంగా మీ అందరికీ తెలిసిందే, సుంకులమ్మ అమ్మవారు గ్రామదేవత.
గ్రామ పొలిమేరల్లో ఉంటూ గ్రామస్తులను కాస్తారు. అందరికీ మంచి జరిగేలాగా, ఆ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండేలాగా, ప్రధానంగా పంటలు బాగా పండేలాగా, రైతుల జీవితం సుభిక్షంగా ఉండేలాగా కూడా అమ్మవారు దీవిస్తారు. అందుకని ఆ చుట్టుపక్క ప్రాంత ప్రజలందరూ క్రమం తప్పకుండా ఈ ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటారు. గమనిస్తున్నారు కదండి, అదిగో ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహం ఉత్సవమూర్తి ఉన్నారు. అమ్మవారిని దర్శించుకోండి. నేను అలాగే ఆలయం లోపలికి వెళ్తానండి. గర్భగుడిలోకి వెళ్ళి కూడా అమ్మవారిని మీకు దగ్గరగా చూపిస్తాను. అమ్మవారిని మీరు కళ్ళారా చూడండి, మనసారా అమ్మవారిని మీ మనసులో ఉన్న కోరికను కోరుకోండి. అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. ఎందుకంటే శ్రీ బాటా సుంకులమ్మ తల్లికి అంత పేరుందన్నమాట. భక్తులు కూడా ఎంతో విశ్వసిస్తారు. అంటే తమకు ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా అమ్మవారికి విన్నవించుకుంటే అమ్మవారు తీరుస్తారు అన్న ప్రతీతి ఈ ప్రాంతంలో ఉంది. అందుకనే ఇటు తెలంగాణ ప్రాంతము, అటు andhrapradesh, అటు కర్ణాటక ప్రాంత వాసులు క్రమం తప్పకుండా శ్రీ బాటా సుంకులమ్మ తల్లిని దర్శించుకోవడానికి వెళ్ళడం అనేది జరుగుతుంది. చూడండి, ఆలయ ప్రాంగణం మీరు గమనించారు, చాలా విశాలంగా చాలా బాగుంటుందండి. అదిగో అమ్మవారిని ఇప్పుడు మనం గర్భగుడిలో శ్రీ బాటా సుంకులమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకుందామండి. అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. దయగల తల్లి, మనం ఎలాంటి కష్టాలున్నా, కన్నీళ్లకు ఇదవుతున్నా, బాధపడుతున్నా మనమేమి చింతించాల్సిన అవసరం లేదు. అమ్మవారికి విన్నవించుకుంటే చాలు, అమ్మవారే మన బాధల్ని తొలగిస్తారు, మన కష్టాల నుంచి గట్టెక్కిస్తారండి. చూస్తున్నారు కదా, కింద అమ్మవారి విగ్రహం ఉంది, పైన కూడా ఉంది. అమ్మవారిని దర్శించుకోండి, అమ్మవారి కృపకు పాత్రులు కండి. చాలామందికి తెలుసండి, అనంతపురము ఆ జిల్లా వాసులు, కర్నూలు జిల్లా వాసులకు bata sunkulamma గుత్తి అనగానే మనకు ఆ యొక్క చారిత్రాత్మక కోట ఎలా గుర్తుకొస్తుందో, గుత్తి అనగానే శ్రీ bata sunkulamma తల్లి ఆలయం కూడా తప్పకుండా స్ఫురణకొస్తుంది. గమనిస్తున్నారు కదా, అమ్మ శ్రీ bata sunkulamma, మీ యొక్క ఆశీస్సులు, మీ చల్లని చూపులు మా అందరి మీద ఉండేలాగా మమ్మల్ని ఆశీర్వదించండి, మీ కృపతో మమ్మల్ని అనుగ్రహించండి అని కోరుకుంటున్నాను తల్లి. ఎవరు ఏ ఆపదల్లో ఉన్నా వాళ్ళ ఆపదలన్నీ గట్టెక్కించండి. అందరికీ అమ్మవారి అనుగ్రహ ప్రాప్తి. చూశారు కదండి, bata sunkulamma దేవాలయం చాలా పవిత్రమైనది, ప్రశస్త్యమైనది, మహామహిమాన్వితమైనది. చూడ్డానికి చిన్నగా ఉంటుంది కానీ అమ్మగారు మహిమగల దేవత. ఎలా అనిపించింది? అమ్మవారి ఆశీస్సులు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. మరి ఎలా అనిపించింది మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అందరికీ bata sunkulamma అమ్మవారి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Please watch, like, share and subscribe Sahitya TV.